కవుల కళాకారు, నాతో పాటు వేదిక నాతో పాటు వేదిక పంచుకున్న పెద్దలకు, సభలో కూర్చున్న ఉద్యమకారులకు, రచయితలకు, తమ తమ్ముళ్ళు కూడా ఉన్నారు. ముఖ్యంగా చెల్లె రేణుకను కన్న తల్లిదండ్రులకు తల వంచి నమస్కారం చేస్తున్నారు. ఎందుకంటే కొంచెం బాధ అనిపిస్తుంది. ఏ తల్లిదండ్రులైనా పిల్లలను కంటే తమకేదో తెస్తారనుకుంటారు, కానీ వెనక లాంటి పిల్లల్ని కానీ సమాజానికి వదిలేశారు. వదిలేయడం అంటే వాళ్ళు సాధలేక కాదు, వాళ్ళ ఆలోచనలకు ఎక్కడ అడ్డుపడలే, వాళ్ళకి కావాల్సినంత స్వేచ్ఛా స్వాతంత్రం ఇచ్చారు. అందుకు నేను వాళ్ళకు హృదయపూర్వకంగా మళ్ళీ ఒకసారి నమస్కారం చేసుకుని, చెల్లెతో చెల్లె కుటుంబంతో చాలా అనుబంధం ఉంది. మేమంతా ఒక్క ఊర్లోనే పుట్టాము, ఈ ఉద్యమం చూస్తూ పెరిగాము. అప్పుడు చిన్నప్పుడు తెలియకపోయినా దాకా రాగానే సోదరులు పాడిన పాటలు వాళ్ళు పాడుతుంటే హృదయం విలవిలలాడిపోయింది, ఏడుపు ఆగలేదు. మళ్ళీ ఎప్పుడో ముప్పై సంవత్సరాల క్రితం వెనక్కి పోయినట్టు అనిపించింది. ఇక్కడికి రాగానే చెల్లె రేణుక ఫోటో చూడగానే, అక్క ఇప్పుడు అప్పుడే నువ్వు నా దగ్గరికి రావద్దు, నేనే పుస్తక రూపంలో నీ దగ్గరికి వచ్చాను అని అన్నట్టు అనిపించింది. చివరిసారిగా నాతో చెల్లె రేణుక రెండు వేల మూడులో మాట్లాడింది ఫోన్ లో. ఎందుకు మాట్లాడిందో నాకు ఇప్పుడు అర్థమైంది. తన రచనలు కొన్ని మాత్రమే చదివాను నేను, ముప్పై ఆరు కథలు ఉన్నాయి, కొన్ని మాత్రమే చదివాను. ఆ కథలలో తనకు, ఎందుకంటే మాకు ఎందుకో అనుకోనో అనుకోకపోనో బాల్యంలోనే పెళ్లిళ్ళు అయ్యాయి. నాకంటే కొంచెం లేట్ గా చెల్లె రేణుకైంది, నాకు ఇంకా చిన్నప్పుడు అయింది, మిగతా చెల్లెలకు కూడా. కానీ మేము అందరం పెళ్లిళ్ళు అయినాకనే చదువుకొని ఆ ఈ స్థాయిలో ఉన్నాము. కానీ చెల్లెకు నిజంగా వైవాహిక జీవితం బాగుంటే అసలు ఈ రోజు మరి సాహిత్యం అంతా మనకు వెలుగులోకి రాకపోయేదేమో. ఎందుకంటే వైవాహిక జీవితం బాగున్న వాళ్ళ ఉన్న వాళ్ళు ఇప్పుడు మా వారు ఉన్నారు. చిన్నప్పుడే పెళ్ళైనా నా చదువుకోవాలనే కోరిక తోటి తాను చదివించి డాక్టరేట్ వరకు తీసుకొచ్చి ఈ రోజు కూడా ఇంకొకరికి అంటే ఈ కథల్లో చదివింది. ఎందుకంటే కొంచెం చెప్పాలి, పుస్తకాలు కొన్ని వీళ్ళ అన్ని ఎట్లా చదువుతారు, కానీ కొందరికైనా ప్రేరణ ఏమైనా ఇంకా స్త్రీల పట్ల ఇలాంటి ఆలోచనలు ఉంటే అవి పొడగొట్టుకోవడానికి పనిచేస్తుందని చెప్తున్నాను. దయచేసి ఎవ్వరు ఏమనుకోవద్దు. మీరు ఇక్కడే కూర్చున్నారు. మా వారు చిన్నప్పటి నుండి బాల్య వివాహం, నేను సెవెంత్ కూడా పూర్తి కాలేదు, టెన్త్ నా కోసం తాను చదువుకొని నన్ను చదివించి ఒక ఒక ఉన్నత స్థాయిలో ఉంచడానికి అతడు గర్వపడ్డాడే తప్ప నీకు మంచి ఇది వస్తుంది, నేను ఎక్కడో ఉన్నాను అని ఎప్పుడూ అనుకోలేదు. నా పుస్తక ఆవిష్కరణ వరకు కూడా నాకు తోడున్నాడు. నిజంగా చెల్లికి అలాంటి దొరికి ఉంటే బాగుండేదేమో అని అనిపించింది. సరే, ఏది ఏమైనా ఆ ఇది కొంచెం బాధాకరమైన విషయమే. అయితే రెండు వేల మూడులో ఫోన్ ఏం చేసిందంటే, వరవరావు సార్ గారు ఒకసారి నేను సీకేఎం లో పనిచేసినప్పుడు మా కాలేజీకి వచ్చారు. వచ్చినప్పుడు మా మేడం ఇక్కడ ఇక్కడే స్టూడెంట్ చదువుకొని ఇక్కడే మాతో పాటు జాబ్ చేస్తుంది అని చెప్పిన తర్వాత నాకు ఎందుకు అది నచ్చలే. అంటే వాళ్ళ పరిచయం వాళ్ళు చేశారు, కానీ నేను దగ్గరగా వెళ్ళి సార్ మరి ఫలానా కడవెండి, నేను ఫలానా ఫలానా అని చెప్పగానే ఆ బుక్ లో తను ఏం రాశాడంటే, విమల కొత్త పరిచయం కానీ నాకు పాత చుట్టం అని రాసిచ్చాడు. అది ఈ రోజుకు నేను చాలా భద్రపరుచుకున్నాను. అట్లాగే మరి మా కడవెండిలో చాలా మేధావులు ఉన్నారు. వాళ్ళ మేధ సంపద వాళ్ళు నిజంగా చదువు మీద పెట్టి ఉద్యోగం కోసం డబ్బు కోసం ప్రాకులాడే వాళ్ళైతే ఎక్కడికో వెళ్ళేవాళ్ళు. తమ్ముడు జీవిక ప్రసాద్ నిజంగా ఎలా గలగలా మాట్లాడే సెలయేర్ల వాక్ ప్రవాహం అలా ఉండేది, చాలా మేధస్సు. అలా ఎప్పుడు మేము చిన్నప్పుడు నేర్పించే వాళ్ళం. జీవికే ప్రసాద్ అంటే గుమ్మడివెల్లి వెంకటకృష్ణ ప్రసాద్ చాలా పెద్ద పేరు, ఎందుకు పెట్టారో తెలియదు. తమ్ముడు నీ పేరేంటి అని పిలిచి మేము అరుగు మీద కూర్చొని ఏడిపిస్తే మొన్న కూడా చెల్లె చనిపోయినప్పుడు అప్పుడు కలిస్తే గుర్తు చేసుకున్నాం. సరే, ఇట్లాంటి మేధావులు కన్నమ్మా కడవెండి అంటే ఒక ఉద్వేగం, ఒక గర్వము, ఒక ఏదో ఒకటి వచ్చేస్తుంది కడవెండి అనగానే. ఎక్కడికి వెళ్ళినా సరే మేము కడవెండి అని చెప్పుకోవడానికి అస్సలు వెనకాడం. సరే, అలాంటిది నేను ఆ పోరాట ఉద్యమాల గురించి కానీ దాని జోలికి నేను వెళ్ళను. చాలా మంది ఇంకా మాట్లాడతారు, మాట్లాడారు. నాకు ఈ మెట్ల మీద కథ ప్రవాహంలో కొన్ని కథలు అన్నప్పుడు నేను ఒక నాలుగైదు కథలు తీసుకున్నాను. చూద్దాం తమ్ముడు మరి ఎంత సమయం ఇస్తాడో. ముందుగా మెట్ల మీద కథ గురించి అయితే కాస్త విశ్లేషణ చేద్దామని అనుకుంటున్నాను. సరే, ఈ మెట్ల మీద కథ ముప్పై ఆరు పేజీలు ఉంది. అంటే ఇది చిన్న నవల పరిణామంలో ఉన్న పెద్ద కథ ఇది. దాదాపు ఒక ఐదు ఆరు కథలు ఉంటాయి, రాయొచ్చు. అంటే తను ఎక్కువ చెప్పాలనుకుందో ఏమో, ఇది చాలా రాసింది, నాకు కూడా ఏదో తొందరగా అయిపోవాలంటే అనిపించలేదు. నా ఊరి బిడ్డ, కలిసి పెరిగినాం కాబట్టి కష్టం ఉన్నదే తీసుకోవాలనుకున్నాను. సరే, అది విమర్శలకు ఎదురైంది, అదంతా పక్కన పెడితే నాకు తోచింది, నాకు తెలిసింది కొంత చెప్దామని నేను ఇదయ్యాను. అయితే సహజంగా మనకు జీవితంలో ఒక్కొక్క మెట్టు ఎక్కాలి అని మన పెద్దవాళ్ళు చెప్తారు. అయితే విప్లవోద్యమంలో ఒక వ్యక్తి ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ ఉన్నత స్థాయికి వెళ్ళి ఆ తర్వాత తిరిగి తాను నమ్మిన సిద్ధాంతం వదిలిపెట్టి కొన్ని అనివార్య కారణాలలో లొంగిపోయినప్పుడు వాళ్ళ యొక్క మానసిక స్థితి ఎలా ఉంటుందో ఈ కథలో ఆవిష్కృతమైంది. సరే, అలా ఇంకా అంటే ఇందులో మనకు ఆ ఏం కనిపిస్తాయంటే ఈ కథలో నక్సలైట్ల అణచివేత, బూటకపు ఎన్కౌంటర్లతో పాటు భూస్వామి పేదల పక్షాన పోరాటం కనిపిస్తాయి. అయితే ఇది ఒకటే నాకు ఎందుకో మా ఊర్లో మళ్ళీ మా ఊరు చుట్టే తిరిగినట్టు అనిపిస్తుంది ఈ కథ. కాబట్టి ఇందులో మా గ్రామంలో అనేక మంది, ఇప్పుడు జీవికే ప్రసాద్, వెంకటరమణ, సంతోష్ రెడ్డి మామ, ఇలా చాలా మంది అంత మేధావులే. తమ్ముడు అంటే నా తమ్ముడు గురించి నేను గొప్పగా చెప్పుకోవద్దు, కానీ ఎందుకో కొంచెం ఉన్నంతలో ఇక వాడు పోకపోవడం నయం అనిపించింది. కాస్త మేము ముగ్గురం అక్కయ్యలో అసలు మాకు తోడు ఒక అన్న పాత్ర వచ్చినప్పుడు నాకు తమ్ముడు గుర్తొచ్చాడు, ఆ ప్రసాద్ కూడా గుర్తుకొచ్చాడు. సరే, అలా అందరు కూడా ఇదిగా ఎదిగిన వాళ్ళే, కానీ అందరు కూడా అమరులు అయ్యారు. ముఖ్యంగా మా కుటుంబ నేపథ్యం అంతా కూడా మా పెద్ద మరిది ఆంజనేయులు, జీవిక ప్రసాద్ క్లాస్మేట్, ఇంకో మరిది చిన్న మరిది మధ్యలో వచ్చారు. కానీ అందరు కూడా నాగపల్లి శ్రీనివాస్ వీళ్ళందరూ ఉద్యమ నేపథ్యం ఉన్న వాళ్ళే. చిన్నప్పటి నుండే విప్లవ సాహిత్యం చదివే అలవాటు, ఎందుకంటే ఆ ఊర్లో నాలుగు ఐదో తరగతి చదివినప్పటి నుండే మా ఇంట్లో ఒక లైబ్రరీ, ఈ పుస్తకాలను ఉండేది. అలా చదవడం మాకు ఒక అలవాటుగా ఉండేది. సరే, ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. అయితే ఈ కథలో ఉద్యమ నాయకుడు రవి, తండ్రి నారాయణ రెడ్డి. సరే, అలా తల్లి సరోజనమ్మ, అక్క, తర్వాత ఒక చెల్లె లలిత ఉంటారు. కానీ ముఖ్యంగా కథ అంతా కూడా రవి, లలిత, తల్లి సరోజనమ్మ, మధ్య మధ్యలో కొన్ని పాత్రలు మనకు కనిపిస్తాయి. అయితే పదిహేను సంవత్సరాలు రహస్య జీవితాన్ని గడిపి అనివార్య కారణం వల్ల ప్రభుత్వానికి లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలిశాడు. అలా అతను ఎక్కడున్నా తన పుట్టిన ఊరు, పెరిగిన తన ఆ ఊరు, తన పోరాటం నేర్పిన ఊరు ఎప్పుడు గుర్తుకొస్తూనే ఉంటాయి రవీందర్ కి. సరే, అలా రవి తాను పుట్టి పెరిగిన ఊరికి వచ్చే క్రమంలో తన మనసులో గత జ్ఞాపకాలు మెదులుతూ ఉంటాయి. ఎందుకంటే ఒకప్పుడు తను ఉద్యమంలో ఉన్నప్పుడు, నిర్బంధం లేనప్పుడు ఊర్లో అలా తిరుగుతూ ఉంటే అందరు కూడా చాలా గర్వంగా ఇలా చూసేవాళ్ళు. అంటే ఇప్పటికీ చూస్తారేమో, ఎందుకంటే ఆ కారణం ఏదైనా కావచ్చు. కానీ తను తిరిగి ఊళ్ళోకి వచ్చేటప్పుడు ఆ పొద్దంతా రాలేక రాత్రి వేళ పది పది గంటల సమయంలో వస్తాను నేను, నిజంగా ఇప్పుడు ప్రజలు నన్ను పూర్వంలాగా ఆదరిస్తారా అనే సంఘర్షణ ఇక్కడి నుండే మొదలవుతుంది తన ఊరు నుండి ఊరికి వచ్చే క్రమంలో. సరే, అలా ఇంటికి వచ్చిన తర్వాత తల్లి చెల్లె లలిత వంట చేయడం తింటారు. కానీ లలిత ఎక్కడ కూడా అన్నను ఏమీ ప్రశ్నించదు. ఎందుకంటే తను మాట్లాడితే తన అన్న మనసు ఎక్కడ గాయపడుతుందో ఏమో అనే ఇదిలో తను ఏమీ అడగదు. సరే, ఇంకొక విషయం ఏంటంటే పదిహేను సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు మాత్రమే వెళ్ళిపోతాడు తన అన్న రవీందర్ లలితకు పదిహేను సంవత్సరాల వయసులో. అలా వెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత భర్తతోటి అనుమానం మనిషి. సరే, అలా ఆ విధంగా అతనితో కాపురం చెయ్యలేక పుట్టింటికి రాలేక చాలా అవస్థలు పడుతుంది. అలా పడే క్రమంలో అన్నకు ఉత్తరాలు రాయడం, తల్లిదండ్రులు కూడా ఏం చేస్తారు, తమ బిడ్డ తన కళ్ళు ఎదుర్కొంటే చాలు ఆ నరకంలో ఉంటే కంటే, అంటే తల్లిదండ్రుల్లో కూడా సమాజంలో మార్పు మొదలైంది. అంటే ఒకప్పుడు మూడు ముళ్ళు ఏడు అడుగులు పెళ్ళయిందంటే జీవితకాలం వాళ్ళతో ఉండాలి అనే ఒక ఇది ఉండేది. కానీ కాలక్రమేణా మార్పు రావడం బహుశా అప్పుడు అప్పటి నుండే ప్రారంభమైందేమో అని అనుకుంటా. ఏ కథలో చూసినా తాను ఆ ఒక అమ్మగానో ఒక చెల్లెగానో ఎక్కడో ఏదో పాత్రలా కనిపిస్తుంది మనకు రేణుక. కాబట్టి స్త్రీ చుట్టూ, ఎందుకంటే సహజంగా తమ కోసం, తమ జాతి కోసం, తమ వాళ్ళ కోసం తాము రాయకుంటే ఇంకెవరు రాస్తారు అనుకుందేమో కథలలో ఎక్కడ కూడా తను స్త్రీల బాధలన్నీ కూడా కళ్ళ కట్టినట్టు మనకు చూపిస్తుంది. సరే, అప్పుడు ఒకసారి అంటుంది, అన్న మరి నువ్వు ఇక్కడ ఉంటే నువ్వు ఇక్కడ ఉంటే నాకు ఇలా ఈ భయానికి వాళ్ళు నన్ను ఏం అనకపోయే వాళ్ళేమో అని అన్నతోటి అంటుంది రవీందర్ తోట. అయ్యో అలా ఏంటి, భయం భక్తితో ఎన్ని కా ఎన్ని రోజులు కాపురాలు చేస్తాము అంటాడు అన్న. నిజంగా ఈ అన్న పాత్ర ఇక్కడ చదివినప్పుడు నాకు ప్రసాద్ గుర్తుకొచ్చాడు. అందుకే అన్న ఉండాలి అనుకున్న అన్న అందుకే ఎక్కడో మారుమూల ఎన్కౌంటర్ జరిగితే రెక్కలు కట్టుకొని వాలిపోయాడు అక్కడ చెల్లె కోసం. ఎందుకంటే ఆ రక్త సంబంధం, పార్టీ అంత రక్త సంబంధం, కానీ ఎంత కొంచెం ఎక్కడో మూల ఉంటుంది కదా, ఒకే తల్లి కడుపులో పుట్టిన వాళ్ళు కాబట్టి. అందుకే అక్కడ నుంచి మొదలు పెట్టి సరే తాను ఆ ఉన్న తెలియలేనివన్నీ కూడా ఈ రోజు ఈ పుస్తకావిష్కరణ వరకు కూడా ఇక్కడి వరకు వచ్చి తను ఆ చేయాలనుకున్న తన బాధ్యత ఒక అన్నగా నిర్వర్తిస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. సరే, ఇలా ఆ రకంగా తల్లిదండ్రి కూడా అనుక్షణం తన బిడ్డ చూడలేక వాళ్ళు కూడా వేయడం జరుగుతుంది. తర్వాత రవీందర్ భార్య పోటు పెడుతుంది, ఉద్యోగం ఆ ఏదైనా చూసుకోవచ్చు కదా. అంటే నేను ఇన్ని రోజులు నక్సలైట్లో ఉన్నాను, నేను ఎక్కడ పని చేయగలను, నాకు ఎవరు ఇస్తారు ఈ ఉద్యోగము, అది కూడా నిజమే అనిపించింది. సరే అట్లా సరే అలా ఇంకా సరే సంక్షిప్తంగా అంటున్నారు కాబట్టి పుస్తకాలు చదువుతారు, అన్ని మీరు చదువుతారు అనుకుంటాను. అయితే ఇక్కడ ఇంకొక చివరిగా చెప్పేది ఏంటంటే, రవీందరు ఇంట్లోకి రావడం, తన చెల్లెలు పార్టీ వైపు ఆకర్షిత కావడం, తన భర్త ఇది కావడం వల్ల తన అన్న చూస్తూ ఎదిగి తన అన్న బయటికి వచ్చినా తను లోపలికి వెళ్ళాలనుకుంటుంది. తల్లిని చాలా గొప్ప తల్లిగా రవీందర్ మనసులో అనుకుంటాడు. ఎందుకు అంటే మా అమ్మ నేను వస్తా అంటే వద్దని లేదు, మా చెల్లి పోతా అంటే వద్దనట్లేదు, ఎంత గొప్ప తల్లి నువ్వు అంటాడు. అట్లాగే తండ్రి కూడా తల్లి వంటలు చేసి పెడుతుంటే ఆ ఎందుకు ఇది అంటే, మరి ఇలా వద్దనుకుంటే మన కొడుకు ఇంటి పదిహేను సంవత్సరాలు బయట ఉన్నాడు కదా, ఏ తల్లి పెట్టో తింటే తిని బతికినోడే కదా. ఇతని ప్రేరణతోటి కూడా ఆ ఊర్లో అంటే మేధావులే కాకుండా ఇప్పుడు ఐలే లాంటి పాత్రలు కూడా మనకు అందులో కనిపిస్తాయి. ఉద్యమంలోకి వెళ్ళడము, చదువు ఇక్కడ చదువుకున్న తల్లిదండ్రులు చదువుకున్న వాళ్ళు చదువుకో చదువుకోని సమస్య లేకుండా తల్లి ప్రేమ ఎక్కడైనా తల్లి ప్రేమే అనేది మనకు కనిపిస్తుంది. మెట్లు మెట్ల మీద అంటే మెట్లు ఎక్కాడు, ఇటు దిగలే కిందికి రాలేక అటు పైలేక మదన పడుతున్న సంఘర్షణ కనబడుతుంది. సరే ఇక తమ్ముడిని కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా ఇంకా చాలా ఇంకా నాలుగు కథలు కష్టపడి అర్థం చేసుకుని విశ్లేషణ చేద్దామని వచ్చారు. నాకు సమయం ఇవ్వలేదు, నా తప్పైతే కాదు, నేను చెప్పకపోవడం మా తమ్ముడు తప్పే. మీరు ఏమైనా ఉంటే అడగండి.